tenali లోని మారిస్పేట, లక్ష్మీనగర్ కాలనీలలో స్థానిక మలేరియా, ఫైలేరియా సిబ్బంది మరియు వార్డు హెల్త్ సెక్రటరీలతో మలేరియా మాసోత్సవాలపై ర్యాలీ నిర్వహించారు. మలేరియా వ్యాధితో పాటు దోమల వ్యతిరేక నినాదాలు చేస్తూ కరపత్రాలు పంచుతూ ప్రజల్లో దోమల పట్ల మరియు మలేరియా వ్యాధి పట్ల అవగాహన కల్పించారు. స్థానిక మారిస్పేటలోని నల్లమోతు చెంచు రామానాయుడు మున్సిపల్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు మలేరియా మాసోత్సవాలపై అవగాహన కల్పించినట్లు జిల్లా మలేరియా శాఖ అధికారి తలాట మురళీకృష్ణ సుబ్బరాయనం తెలిపారు. నీటి నిల్వలు ఉన్న చోట దోమలు గుడ్లు పెట్టి తమ సంతతిని పెంచుకుంట ద్వారా వివిధ రకాలైన వ్యాధుల వ్యాప్తికి కారణమవుతున్నాయని, నీటిని నిల్వలు లేకుండా చూసుకునే మూల సూత్రం ద్వారా దోమలను తద్వారా వ్యాపించే వ్యాధులను అరికట్టవచ్చునని తెలిపారు. 2027 నాటికి భారతదేశంలో మలేరియా పూర్తిగా నిర్మూలించాలని, 2030 నాటికి మలేరియా రహిత భారతదేశంగా ఏర్పడాలని తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతో మలేరియా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ కరీముల్లా, NCC officer పులి భాస్కర్ రావు, ఉపాధ్యాయులు, హెల్త్ సూపర్వైజర్సు, హెల్త్ అసిస్టెంట్లు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
మలేరియా వ్యాధి వ్యాప్తిని అరికట్టాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు మలేరియా ఉందనుకో, నాకు మలేరియా జబ్బు ఉంది. నాకు మలేరియా జబ్బు ఉన్నప్పుడు నన్ను ఏ దోమ కుట్టలేదనుకో, నా జబ్బు ఇంకోళ్ళకి రాదు. అర్థమవుతుందా? నన్ను ఏదైనా దోమ నన్ను కుట్టి మిగిలిన వాళ్ళకి వస్తే కనుక ఈ వ్యాధి నాలో ఉన్న మలేరియా వ్యాధి ఆ దోమ ఎంతమంది అయితే కుడుతుందో అంతమందిలోనే ఈ వ్యాధి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అర్థమైందా? ఇది వ్యాప్తి చెందకుండా ఉండాలంటే మనం దేని మీద యుద్ధం చేయాలి? దేని మీద చెప్పాలి మరి? Very good. దోమల్నే మీద మనం యుద్ధం చేయాలి. ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందకుండా ఉండాలంటే, నాతోటే ఈ మలేరియా జ్వరం అంతం అయిపోవాలంటే నన్ను కుట్టిన దోమ ఇతరులని కుట్టకుండా చేయాలి. చేయాలంటే మనకి ఈ దోమను అరికట్టాలంటే దోమ దాని జీవిత చక్రం తెలియాలి. అది ఎక్కడ పుడుతుంది?